ఎమ్మెల్యే సిద్ధారెడ్డిని కాదని కొత్తగా వచ్చిన మక్బుల్ బాషాకు కదిరి నియోజకవర్గ కోఆర్డినేటర్ గా నియమించినందుకు నిరసనగా కదిరి నియోజకవర్గంలోని తనకల్లు, తలుపుల, నల్లచెరువు మండలంలో ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు తమ పదవులకు రాజీనామా చేశారు.
ఈ సందర్భంగా నల్లచెరువు మండలం ఎంపీపీ రమణారెడ్డి మాట్లాడుతూ మక్బుల్ బాషా కాకుండా పార్టీ కోసం కష్టపడి పనిచేసిన మైనార్టీ సోదరులకు బీసీ నాయకులు బత్తల హరిప్రసాద్, పూల శ్రీనివాసరెడ్డి, పవన్ కుమార్ రెడ్డి వీరిలో ఎవరికి ఇచ్చినా పార్టీ కోసం కష్టపడి పనిచేసి 2024లో మళ్లీ వైసీపీ జెండాను ఎగరవేస్తామని తెలిపారు.
మోర్ దాన్ 95% పైన ప్రజాప్రతినిధులందరూ కూడా సొంత బుద్ధితో రాజీనామాలు సమర్పిస్తున్నారు. క్యాడర్ అంతా నిరుత్సాహంగా ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి పునరాలోచించి తగిన వ్యక్తిని కేటాయించాలి. మన పివి సిద్ధార్థ సార్నే కొనసాగించాలి.
ఈరోజు ఈ సమావేశానికి విచ్చేసిన నాతోటి ఎంపీటీసీలకు మరియు సర్పంచులకు మరియు డైరెక్టర్లకు, సింగిల్ విండో ప్రెసిడెంట్కు, టెంపుల్ చైర్మన్.